భారతదేశంలో ఒక దేవాలయం ఉంది. అక్కడ స్వామివారికి సమర్పించిన నైవేద్యం అందరూ చూస్తుండగానే మాయమైపోతుంది. ఇది కథ కాదు, ఇది కల్పితం కాదు, ఇది నేటికీ జరుగుతున్న నిజం. కేరళ రాష్ట్రం, కొట్టాయం జిల్లా. అక్కడ ఉన్న తిరువరపు శ్రీకృష్ణ దేవాలయం. ఇక్కడ కృష్ణపరమాత్మను భక్తులు ప్రేమగా ఆకలితో ఉన్న స్వామి అని పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ స్వామివారికి రోజుకు 7 సార్లు మహానైవేద్యం సమర్పిస్తారు. కాని అసలు భయం కలిగించే విషయమేంటంటే, ప్రతిసారీ పెట్టిన నైవేద్యం కొంచెం కొంచెంగా తగ్గిపోతుంది. భక్తులు చూస్తారు, అర్చకులు చూస్తారు, కెమెరాలున్నా అది ఆగదు. ఇతర ఆలయాల్లో ముందు అభిషేకం, తర్వాత నైవేద్యం. కాని ఇక్కడ మాత్రం ముందు నైవేద్యం, తర్వాతే అలంకరణ. ఎందుకు అంటే నైవేద్యం ఆలస్యమైతే అది భారీ దోషంగా భావిస్తారు. ఇంతకీ పరిస్థితి ఎంత కఠినమంటే, తాళం పనిచెయ్యకపోయినా, తాళం పోయినా గొడ్డలితో తాళం పగలగొట్టి నైవేద్యం సమర్పిస్తారు. ఇది ఆచారం కాదు, ఇది భయం. ఇంకా వినండి. నైవేద్యం సమర్పించిన తర్వాత అర్చకుడు పెద్దగా పిలుస్తాడు, ప్రసాదం తీసుకోనివారున్నారా? ఎవరైనా ఉండిపోతే అర్చకుడు అక్కడినుంచి వెళ్లకూడదు. భక్తుల నమ్మకం ప్రకారం నైవేద్యం ఆలస్యమైతే ఆకలికి తట్టుకోలేక స్వామివారి నడుముకు కట్టిన ఆభరణం కొన్ని ఇంచులు కిందకు జారుతుందట. ఇంకో షాకింగ్ నిజం, ఇతర దేవాలయాలు గ్రహణ సమయంలో మూసివేస్తాయి. కాని ఈ దేవాలయం మాత్రం ఎప్పుడూ మూయరు. గ్రహదోషాలు, సర్పదోషాలు, సంతాన సమస్యలు, వ్యాపార నష్టాలు, వివాహ అడ్డంకులు, ఎన్ని దోషాలైనా సరే ఇక్కడ కృష్ణుణ్ణి దర్శిస్తే ఏ దోషమూ అంటదని భక్తుల అపార విశ్వాసం. ఇన్ని అద్భుతాలు జరుగుతున్నా ఇప్పటికీ సైన్స్ కూడా సమాధానం చెప్పలేకపోయింది. అయితే ప్రశ్న ఒక్కటే, దేవుడు నిజంగానే ఇక్కడ నైవేద్యం స్వీకరిస్తున్నాడా, లేక ఇది మన భక్తిశక్తి సృష్టించిన అద్భుతమా? నిర్ణయం మీది. ఇలాంటి రహస్యమైన దేవాలయ కథలు మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కమెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి. మీ భక్తి స్వామివారికి చేరుతుంది.